అయ్యగారికి నా వందనాలు, అమ్మగారికి నా వందనాలు, దేవునికి స్తోత్రము. ఇక్కడ కూడొచ్చిన బిడ్డలకు అందరికీ నా వందనాలు. మరి నా సాక్ష్యం ఏంటంటే, మరి నా బిడ్డ పట్ల మరి ఎంతో న్యాయం జరుగుతుంది నాకు. నా దేవుడు ఎంతో మేలు చేస్తున్నాడు. మరి మరి దినదినం అంతా మరి నాకు ఎందుకో మరి నాకు ఇంకేమి ఏడా పడిపోకుండా ఎక్కడ పోకుండా మరి ఇక మేము మరి ఒక చీకట్లా ఉండకుండా మరి ఒక ఎత్తరికి మమ్మల్ని నడిపించిన దేవుడు మరి ఆయనకు స్తోత్రం తండ్రి, స్తోత్రం దేవా నాయన. మరి ఆ దేవుడు చేసిన మేలులు మరి మరి మేమేమిచ్చి తీసుకోవాలో తండ్రి యేసయ్యా నీకు స్తోత్రం నాయన. నాయన మరి మాకు ఎప్పటికీ నాయన ఎల్లకాలం నాయన ఎక్కడ తొలగిపోకుండా నా తండ్రి నీ పట్ల నాయన భయభక్తులతోటి ఉండేటట్టు నాయన నీ కృప సాయం దయచేస్తావని నా చిన్న సాక్ష్యం దేవుడు దీవించునుగాక.
దేవునికి స్తోత్రం. అయ్యగారికి వందనాలు, అమ్మగారికి వందనాలు, కూడి వచ్చిన సంఘానికి వందనాలు. మరి నా సాక్ష్యం ఏంటంటే, మరి నైటు నాకు ఏదో పట్టినట్లు, మరి అయ్యగారు ప్రార్థన చేస్తుండగా నాకు ఏదో పట్టినట్లు గొంతు బిగ్గర అయ్యింది. మరి నాకు ఎన్నో 4-5 ఆపరేషన్లు అయినాయి. మరి ఇక్కడ నాత్ర ఈ కుట్ల కాడ ఇట్లా పీకుతుంది పీకుతుంది, గొంతులోకి వెళ్ళి వస్తుంది. మళ్ళీ బయటికి వెళ్ళినాక మళ్ళీ వాంతి చేసుకున్నా నేను. మరి మా కుమార్తె ఇట్లానే వాంతి చేసుకుంది, బయటికి వెళ్ళి వచ్చింది. మరి అయ్యగారి ప్రార్థన వల్ల మరి ఎంతో గొప్ప కార్యం ఉన్నాయి. నా చిన్న సాక్ష్యం దేవుడి.
దేవునికి వందనాలు, అయ్యగారికి అమ్మగారికి నా వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, ఈ 3 రోజుల నుంచి మందిరంలో ఉన్న ఉపవాసం ప్రార్థనలో నాకు తోడుగా ఉండు సాయం చేసి బలాన్ని శక్తినిచ్చిండు. నాకు ఎంతో హుషారుగా ఉంది. ఈ 3 రోజుల నుంచి మాకు భార్యాభర్తలకు కొంచెం ఏదో వాళ్ళ చిన్న చిన్న గొడవలు, చిన్న చిన్న మాటలు, మనసుకు చిన్న మాట అన్నా కానీ ఎంతో బాధ అనిపిస్తుంది. కానీ దేవుడా తండ్రి యేసయ్య, ఎంత మంచిగా ఉన్న వాళ్ళం ఒక్కొక్కసారి ఎందుకు ఇలా జరుగుతుంది అయ్యా, నీదే చిత్తం జరిపించిన ఆయన యేసయ్య. మా భార్య మధ్యలో మధ్యలో ఎటువంటి గొడవలు, చిక్కులు, సీదారాలు ఉన్నా అన్నీ తీసేసే దేవుడు నువ్వే తండ్రి నాయన. మొన్న నైట్ ప్రార్థన నైట్ నా భర్త పోయిందంట, పంది గుద్దిందంట, కింద పడ్డాడంట, తెలియదు తండ్రి. మరి నాయన ఏది జరిగినా నీ చిత్తమే. నా భర్త మంచిగా మళ్ళీ పోయి తెల్లారి గట్ల వచ్చిందంటే అది నీ కృపనే, నీ చిత్తనే అని దేవునితో చెప్పుకున్నా. నిన్న పొద్దున్నాక నా బాధ దేవునితో చెప్పుకున్నాను. ఆ గొర్రె పిల్లలు కట్టేసి కాడ చిల్వ కాడికి పోయి ఆయన పాదాలు పట్టుకొని కన్నీరు విడిచి నా బాధలన్నీ ఆయనకు చెప్పుకున్నా. నాకు ఎన్నెన్ని బాధలు ఉన్నాయి, ఏం కష్టాలు ఉన్నాయి అన్నీ మనసులో చెప్తే మనసులో అర్థం చేసుకోరు, ఎగతాళి చేసే వాళ్ళు చాలా ఉంటారు. కానీ దేవుడు అయితే మన బాధలు అర్థం చేసుకునే దేవుడు ఆయన పరిశుద్ధాత్ముడే. కానీ నాకు ఈ బాధ ఉంది తండ్రి, ఈ శరీరాలు ఉన్నాయి, ఇవన్నీ నువ్వే తీర్చాలి తండ్రి నాయన అని దేవునికి చెప్పుకున్నా.
మాకు సంపూర్ణమైన విడుదల రాత్రి జరిగింది. నాకు నా భర్తకు, నా భర్త రాత్రి మారు మనసు పొందుకుంటూ నేను మారు మనసు పొందుకున్నా. ఎంతో ఆనందంగా ఉంది. అసలు చేతులు కొడుతుంటే నిన్న మొన్న నొప్పిగా ఉండే చిన్న కొట్టిన రాత్ర, కానీ పాస్టర్ అమ్మ పాస్టర్ అన్న ప్రార్థన వల్ల, దేవుని కృప వల్ల మాకు శాంతిని సమాధానం కలిగింది. రాత్ర ఆ దేవుడు బలంగా మహిమతో మమ్మల్ని నింపిండు. అసలు నాకే తెలియని అట్లా అనిపించింది. అసలు ముగ్గురు మీద ప్రార్థన చేసుకుంటే ఆ కాళ్ళ మీద ఇసుట కుక్కొచ్చి చప్పట్లు దప్ప దప్ప కొడుతుందంటే అసలు నాకే తెలియదు. అలా కరెంట్ షాట్ కొట్టినట్టుగా అనిపించింది దేవుని కృప మీద గుమ్మరించినప్పుడు. అయ్యా నాయన, నన్ను ముట్టినావు, నన్ను స్వస్థపరిచినావు, నన్ను విడిపించినావు, నాకు ఖచ్చితంగా నా జీవితంలో ఈ నెల ఖచ్చితంగా కార్యం చేసినామని మనసు పూర్తిగా నమ్మినాను తండ్రి అని అప్పుడప్పుడే ప్రార్థన చేసుకున్నా. నా భర్తకి నా మనసు పూర్తిగా మారు మనసు పొందిండు. అయ్యగారి ప్రార్థన వల్ల, అమ్మగారి ప్రార్థన వల్ల ఎన్నో గండాలకి వెళ్ళి బయటపడ్డాం. చిన్న చిన్న కార్యాలు చేసిండు. ఈ గొప్ప కార్యం, ఈ కార్యం ఈ నెలలో నా తండ్రి నాకు చేసిండని మనసు పూర్తిగా నమ్ముతున్నా. ఈ సాక్ష్యం దేవుడు దీవించిన.
వందనాలు. మా సాక్ష్యం ఏంటంటే, మేము ఒకరి కాడ పైసలు తీసుకున్నాము. 3 సంవత్సరాలు అయింది. 3 సంవత్సరాలకు ఆయన లెక్క చేసి 50,000కు 50,000కు ఎక్కువ, 50,000కు 50,000 మిత్తి అయిందమ్మా, ఉన్న కాడికి నాకు మొత్తం ఒక్క రూపాయి లేకుండా కట్టేసుకోవాలని ఫోన్ చేసింది. 50,000కు 50,000 నేను ఇప్పుడు ఏడ తేవాలి, నా కాడ ఉన్నాయే 70,000, నేను ఏం చేయాలి తండ్రి అని ప్రార్థన చేసుకున్నాను. ఇంట్లోనే 70,000 కట్టినాక మరి ఏమంటాడో, 40 ఉంటే తర్వాత కట్టుకుంటే చెప్పుదాం, ఆయనకు సమాధానం చెప్పుదామని తీసుకొని నేను నా కొడుకు పోయినాం. పోయినాక ఆడిపోయినాక కూర్చున్నాం. నీళ్ళు అయినాక ఫోన్ చేసిన ఆయననే లెక్క కాగితం తీసుకొని మరి లెక్క చేపియాక మీ కొడుకుతో అని చెప్పిండు. అంటే లెక్క చేయించిన, లెక్క చేపిస్తే 51,000 అయింది మిత్తి. 50,000కి 51,000 అయింది. అన్ని పైసలు నేను ఏడ తెచ్చి కడదానే మళ్ళీ ప్రార్థన చేసుకున్నాను. నా మధ్యలోనే దేవుడా, ఆ బిడ్డ హృదయాన్ని మార్చయ్యా, అన్ని పైసలు నా కాడ లేవని నేను అనుకున్నా. మళ్ళీ ఆయన ఫోన్ చేసి 70,000లో మళ్ళీ 2,000 తక్కువ చేసి 68,000 కట్టుకోకని మళ్ళీ ఫోన్ చేసి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన. అట్లా ఏం మేలు చేస్తాడు, ఏం మేలు చేస్తాడు. పాస్టర్ గారు ఎప్పుడైనా అంటాడు, నువ్వు ఏమో ఎందుకు నువ్వు ఉపవాసం ఎందుకు ఉండవు, నీలో ఏదైనా దయ్యం ఉందా, నువ్వు ఎందుకుండవు, నువ్వు ఎందుకుండవు అని నన్ను ఎన్నో మాటలు హెచ్చరించి గద్దిస్తాడు. నేను పట్టించుకోకుండా నేను అట్లే వెళ్ళిపోయేది. ఈ 3 రోజులు నాకు దేవుడు ఏదన్నా నాకు సాయం చేస్తాడని ఈ 3 రోజులు నేను ఉన్నందుకు నాకు దేవుడు 16,000 నాకు దేవుడు నాకు సాయం చేసినందుకు దేవునికి ఎంతో వందనాలు. అమ్మగారు అయ్యగారు కూడా మా కోసం ఎంతో ప్రయాసపడి ప్రార్థన చేస్తారు. మా ఆయన గురించి కూడా ప్రార్థన చేయమని నేను బతిలాడుకున్నా. ఆయన ఎంతో తాగి చెడిపోతుండు, ఆయన మారాలే, ఆయన గురించి కూడా మీ సంఘం అంతా ప్రార్థన చేయమని నేను బతిలాడుకుంటున్నా. ఈ చిన్న సాక్ష్యం దేవుడి.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు. దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఇక్కడ వచ్చిన కూడొచ్చిన పెద్దలందరూ కూడా, అమ్మగారు అందరూ కూడా వందనాలు. నాది ఏంటంటే నేను బతుకుతానా బతకనా, ఎన్ని రోజులు అంటే ఇట్లా వండుకోవాలి. 4-5 సంవత్సరాలు నేను మంచం మీద వండి లేచి ఇక్కడికి వచ్చిన 2 రోజులకి నాకు తైలం రాసి సార్ నాకు ప్రేయర్ చేసిన 2 రోజులకి నా ముఖములో ఒక తేజస్ అనేది కనిపిస్తుందంట. కనిపిస్తుందంట కాదు, నాకు తెలియదు. ఎందుకంటే నా ముఖం నాకు నేను ముఖముల అద్దముల ముఖము చూసి చాలా రోజులైంది. 5 సంవత్సరాల నుంచి నా ముఖం అంటేనే నాకు వికారం. దేవుడు అంత మంచి కార్యము ఇక్కడికి వచ్చిన 2 రోజులకు నా జీవితంలో చేసిండు. అందరూ అంటుండ్రు నీ ముఖములో కళ వచ్చిందని. ఎందుకంటే నేను అద్దముల 5 సంవత్సరాల నుంచి నా ముఖం చూసుకోవడమే బంద్ చేసిన. నాకు తెలియదు. నాకు అట్లా మంచి కార్యం చేసిన దేవునికి వందనాలు. ఉపవాసం అనేది తెలియదు. ఉపవాసం ఉన్న నుంచి ఇప్పటి వరకు ఉన్నా అంటే అది దేవుని కృప, అయ్యగారు అమ్మగారు వలన ఉన్నాను. అది ఉండు అంటేనే ఉన్నా. కానీ ఆకలి అనేదాన్ని నేను ఇప్పటి వరకు ఆకలి దుప్ప లేకుండా ఉన్నా అంటే అది అమ్మగారి అయ్యగారి వలన ఉన్నందుకు, ఆ దేవుని కృప నాపై ఉంచినందుకు ఇంతవరకు ఉన్నా. నా పట్ల దేవుడు కార్యం చేసిండు, చేస్తాడు, ఇంకా బలంగా బలపరుస్తాడు నన్ను నమ్ముతున్నాను. కాబట్టి ఇంకా గట్టిగా బలపరచాలని ఆ దేవుని వేడుకుంటున్నా. ఆయన కృప నాపై ఉంచి బల్లారాధన పాల్గొనేటందుకు సాయం చేసిండు దేవుడు. చేస్తున్నందుకు ఇంకా వందనాలు చెల్లిస్తూ ఈ చిన్ని సాక్ష్యాన్ని దేవుడు దీవించును.
అమ్మగారికి వందనాలు. దేవుడు గొప్ప దేవుడు, మంచి కార్యం చేసిన నా బిడ్డ ముఖములో కూడా నాకు మార్పు అనిపిస్తుంది. నా బిడ్డకు సంవత్సరం పోతూ నేను రోజు గోళీలు వేసేదాన్ని. నా బిడ్డకి నేను తెచ్చిన గోళీలు కానీ వేద్దామంటే నాకు వేయాలనిపిస్తలేదు. దేవుడు గొప్ప దేవుడు, అందుకే నాకు మంచిగా అనిపించింది. దేవుడు నాకు అట్లా గోళీలు వేయాలని అస్సలు అనిపిస్తలేదు తండ్రి. నాయన బిడ్డకి అంతకే ముగించాలి నాయన. ఆ గోళీలు కూడా వేయకుండా హాస్పిటల్ దగ్గర చూడకుండా సాయం చేయండి నాయన. నువ్వు మాకు హాస్పిటల్ పోవాలంటే ఎంతో బాధ నాయన.
యేసయ్యా, నీకే వందనాలు స్తోత్రాలు నాయనా. నాయనా హాస్పిటల్ కూడా మమ్మల్ని చూడనీయకు నాయనా. నాయనా నువ్వు చేస్తావని నాకు అనిపించింది నాయనా. నువ్వు గొప్ప దేవుని తండ్రి నాయనా. అందరికీ వందనాలు నాయనా. సహాయం చేయండి నాయనా. చిన్న సాక్ష్యం దేవుడు.
దేవునికి వందనాలు, అయ్యగారికి అమ్మగారికి వందనాలు, కూడి వచ్చిన సంఘానికి వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే దేవుడు బలమైన కార్యాలు చేసిండు, మా కుటుంబంలో ఎన్నో మేలులు చేసిండు. చేస్తున్నా కానీ మా కుటుంబంలో సాతాను ఎన్నో పోరాటాలు చేస్తుంటే కూడా మేము ఇక్కడ వచ్చినాక కూడా దేవుడు మంచి కార్యం చేసిండు. పోయినసారి 21 రోజు ఫాస్టింగ్ ప్రేయర్లలో ఉన్నాం. దేవుడు మాకు ఎంతో గొప్ప కార్యం చేసిండు. మా కుటుంబంలో సమాధానం లేకుండే చాలా గొడవలు అవుతుండే మా భర్తతోటి. అయ్యగారు అమ్మగారు ప్రార్థన చేసిర్రు మా గురించి. అప్పుడు చాలా ఇబ్బందులు ఉన్నాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ గొడవలు లేవు. దేవుడు గొప్ప కార్యం చేసిండు. ఇప్పటి వరకైనా మేము శాంతి సమాధానంతో ఉన్నాము. మాకు అన్నిట్లలో దేవుడు తోడై ఉన్నాడు. అని కుటుంబంలో కుమార్తెకి వివాహం జరగాలని దేవుడు చిత్తమే జరగాలి చేస్తాడని నమ్ముతున్నా. ఈ ఉపవాస ప్రార్థనలో దేవుడు కార్యం చేస్తాడని నమ్ముతున్నా. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించు.
దేవుని కొందనాలు, అయ్యగారికి అమ్మగారికి కొందనాలు, కూడా వచ్చిన బిడ్డలకు అందరికి కొందనాలు. నా సాక్ష్యం ఏంటంటే దేవుని కృప వల్ల, అయ్యగారి అమ్మగారి ప్రార్థన వల్ల ఇప్పటికైతే మేము మంచిగానే ఉన్నాం. కానీ నా భర్త జర తాగుబోతు నుంచి విడుదల దయచేయాలి. మాకు కూడా నా బిడ్డ డెలివరీకి ఉంది, మంచిగా నార్మల్ డెలివరీ కావాలని అయ్యగారు అమ్మగారు మంచిగా పేరు చేయాలి. వాళ్ళకు రావాలనుకురు కానీ రాలేకపోయారు. అమ్మగారు అయ్యగారు క్షమించి అలా మీరు ప్రార్థన చేయాలి. చిన్న సాక్ష్యం దేవుడి.
దేవుని వందనాలు, అయ్యగారికి అమ్మగారికి వందనాలు, వచ్చిన సంఘానికి వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే నాయన, నేను దేవుని నమ్ముకొని 10-15 సంవత్సరాలు అయింది. 15 సంవత్సరాల దాకా జర మంచిగానే ఉన్నా, నా పిల్లలు నేను అందరం మంచిగానే ఆరోగ్యంగా దయచేసి దేవుడు మంచిగానే కాపాడిండు. ఇప్పటికైనా నా తండ్రి ఇప్పుడు కాపాడుతున్నాడు అంటే ఎంత గొప్ప దేవుడు అంటే, నా భర్తకి 7 గడ్డలు అయిపోయినాయి. 7 గడ్డలు దేవుడు స్వస్థపరిచిండు, అన్నీ వలిగిపోయినాయి. నాకు 4 ఏళ్ళు చెరబడ్డా, కాలు చేయి కొట్టుకొని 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 ఎన్ని బాధలు పడ్డా. కొడుకా, నా కొడుకులు ఉన్నారు, నా కొడుకు 6 మంది కొడుకులు, నాకు 6 మంది కొడుకుల నాయనా, మరి నాకు ఒక్క ఈ ప్రాణం బాగలేదు కొడుకు అని చెప్తే చిన్నోడు పెడతాడని చెప్పి అందరు కాగితాలు రాసిండ్రు. కాగితాలు రాసి మా అమ్మ టక్కర్ చేస్తుంది, మా అమ్మ గయకూరణ చేస్తుందని ఒక్కడు నా దిక్కు తిరిగి చూడకుండా పోయిండు. ఇప్పటికైనా నా దేవుడు ఇంతవరకు బతికిస్తున్నంటే ఆయన కృప వల్లే. నేను బతుకున్నానంటే ఆయన కృప వల్లే, కానీ ఒకటి నరుడు పెట్టింది కాదు ఇది, నా దేవుడు పెట్టిన కృప వల్లే నేను బతుకున్నా. ఇంకా నా కొడుకులు కూడా ఎలిగేసిపోతురు, నా కోడళ్ళు ఎంతో ఆటలు ఆడిపోతురు. ఏమన్నా పోని నాకు అవసరం లేదనుకున్నా, నా దేవుడితోనే తీర్మానం తీసుకున్నా. ఇప్పుడు నేను ఈ నాజరల 3 రోజుల్లో ఉపవాసం ఉండ నేను ఉంటున్నా, నా బాడీ సహకరించదు అనుకున్నా. నా దేవుడు ఇంతవరకు మంచినీళ్ళు తప్ప ఒక పాలు తప్ప ఇంకేంది లేదు. నా దేవుడు ఇంతవరకు నా చేతులు కాళ్ళు గుంజుతాయో, మెడలు గుంజుతాయో, నడుము గుంజుతాయో అనుకున్నా కానీ నా దేవుడు ఇంత స్వస్థపరిచిండని నేను ఇంత సంతోషంగా ఉన్నా అంటే నా దేవుని కృప వల్లే, పాస్టర్ పాస్టరమ్మ కృప వల్లే. వాళ్ళే ప్రార్థన చేస్తారు, ఎంతో బాధపడుతారు. నా షావటి ఎంతో బాధపడుతారు, నా కుటుంబాన్ని షావటి బాధపడుతారు. నా దూరం 100 మంది మార్పుకొచ్చారు, ఇంకా మారుతారని నమ్ముతున్నా. నా దైవజనుడు ఇంకా లేవాలని నాకు సంతోషం తండ్రి. చిన్న సాక్షి.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు. మరి ఇక్కడ కూడొచ్చిన సంఘానికి వందనాలు. మరి నా సాక్ష్యం ఏదంటే, నేను వచ్చినప్పుడు ఎంతో అనారోగ్యంతో వచ్చిన, ముగ్గురు బట్టి బండి మీద ఎక్కించుకొచ్చిండ్రు. మరి అయ్యగారు అమ్మగారు ప్రార్థన చేసిన వల్ల మరి నాకు స్వస్థ జరిగింది. మరి మేమైతే కట్టుబట్టలతో వచ్చినాం. మరి అయ్యగారు బట్టలు ఇచ్చిండు మాకు. నెల రోజులు అన్నం పెట్టిండు. ఒక 10 రోజులు 15 రోజులు అయ్యి మేము అన్నం వండుకోటి అయ్యనే ఇచ్చిండు బియ్యం అయితే బియ్యం ఇచ్చిండు, గ్యాస్ నింపించిండు. కాకపోతే వండుకుంటున్నాం అంతే. అన్నీ అయ్యనే దయచేస్తుండు మాకు. మరి నాకు మంచిగా అయినందుకు గంగపూర్కి వెళ్ళి నలుగురు వచ్చిర్రు, మూననూరుకి వెళ్ళి ఇద్దరు వచ్చారు. మరి ఇంకా వాళ్ళకి స్వస్థ జరగాలని నేను కోరుచున్నా. నాకు ఇంకా దేవునిలో ఎదగాలని, నాకు ఎన్నో చెడ్డ చెడ్డ అలవాట్లు ఉన్నాయి. జర్దేసుకునేది అయ్య గద్దించినప్పుడు వీడికి తెచ్చుకున్నా నేను, అంత మతి లేకుండా కూడా వీడికి తెచ్చుకున్నా. అయ్య గద్దించినప్పుడు నాకు భయం అయి పడేసి వచ్చిండు మా ఆయన. పడేసి రాపు అంటే పడేసి వచ్చిండు. మా ఆయన కూడా బీడీలు తాగేది, ఆయన కూడా చెడ్డ చెడ్డ అలవాట్లు ఉన్నాయి. అన్నీ మానుకున్నాం మేము. వీడికి వచ్చినాక 2 నెలలు అన్నీ మానుకున్నాం. మాకు శాంతి సమాధానం ఉంది, మంచిగా ఉంది. మమ్మల్ని ఎంతో మార్చాడు అయ్యగారు గద్దించి. నేను ఒకరోజు మా ఆయన తిడితే కూడా నన్ను గద్దించిండు, వెళ్ళిపో అన్నాడు. మొక్కం పట్టుకొని వెళ్ళిపో అన్నప్పుడు ఇక నాకు భయం అయింది. నాలో నా భయం ముట్టి ఇక మా ఆయన దగ్గర నేను పోతలేను. నాకు శాంతి సమాధానం కలిగింది. నాకు మంచి ఆరోగ్యం ఇచ్చిండు దేవుడు, మంచి బలం ఇచ్చిండు. ఇంకా బలంగా వాడుకోవాలని అయ్యగారు అమ్మగారు ప్రార్థన చేయాలని కోరుచున్నా. నా చిన్న సాక్ష్యం దేవుడు దీవించున్నాడు.